హోలీని తలపించిన అంగన్వాడీల సంబరాలు. అంగన్వాడీ కార్యకర్తలు ఆయాలు తలపెట్టిన సమ్మె ఎట్టకేలకు చర్చలు విజయవంతంగా ముగియటంతో సమ్మె విరమణ చేశారు. నలభై మూడు రోజుల పాటు సమ్మె కొనసాగించి అంతిమంగా ప్రభుత్వం దిగివచ్చి చర్చలు జరిపి అంగన్వాడీ డిమాండ్లు పరిష్కారంకు ప్రభుత్వం ఓకే చెప్పడంతో మంగళవారం నాడు స్థానిక పొదిలి మండల పరిషత్ అభివృద్ధి కార్యాలయం వద్ద అంగన్వాడీలు హర్షం వ్యక్తం చేస్తూ హోలీని తలపించేలా అంగన్వాడీ సంబరాలు అంబరాన్ని తాకే విధంగా జరుపుకున్నారు. పొదిలి ఐసిడిసి ప్రాజెక్ట్ అధికారి సుధామారుతికి విధుల్లో చేరుతూ పత్రాలను అందజేశారు. ఈ సందర్భంగా అంగన్వాడీ వర్కర్ సీనియర్ నాయకురాలు శోభ మాట్లాడుతూ ఎట్టకేలకు తమ డిమాండ్లు పరిష్కారం కృషి చేసిన ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి ధన్యవాదాలు తెలిపారు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు మా అంగన్వాడీ కార్యకర్తలు ఆయాలందరూ కూడా నలభై మూడు రోజుల తీక్షణ సమ్మె విరమణ చేసి ఈరోజు జాయిన్ అవుతున్నారు. ఈ మూల ఇందు మూలంగా మేము చెప్పడం ఏంటంటే అంగన్వాడీ కార్యకర్తలు ఆయాలు కూడా ఈరోజు మీరందరూ జాయినింగ్ రిపోర్ట్ ఇవ్వాలి, మీ విధుల్లో మీరు జాయిన్ అవ్వాలి. ఈ రోజు సాయంత్రం లోపల మీరు విధుల్లో జాయిన్ అవ్వకపోతే మాత్రం మీరు అబ్స్కాండెడ్ కింద అవుతుంది కాబట్టి దయచేసి అది గుర్తించండి. ఆ ఇన్ఛార్జెస్ ఎవరైతే ఉన్నారో వారి దగ్గర మీరు ఛార్జ్ హ్యాండ్ ఓవర్ చేసుకోవాలి. హ్యాండ్ ఓవర్ చేసుకున్నప్పుడు కొంత ప్రొసీజర్ ఉంటుంది. అది మేము పై అధికారులను అడిగి వాళ్ళు ఏ ప్రొఫార్మా అయితే ఇస్తారో ఆ ప్రొఫార్మాలో మీరు తీసుకునేలాగా చెప్తాము. ఒక రకంగా మీ సమ్మె మీరు విరమించినందుకు మీకు కృతజ్ఞతలు చెప్తున్నాము. మీరందరూ కూడా విధుల్లో జాయిన్ అయ్యి మీ పనులు మీరు నిర్విఘ్నంగా నిర్వర్తించుకోవాల్సిందిగా, మన డిపార్ట్మెంట్కి మంచి పేరు తీసుకురావాల్సిందిగా కోరుతున్నాను. సరే.
నలభై రెండు రోజుల నుంచి podili ప్రాజెక్టులో సమ్మె చేస్తున్నాము. ఈ నలభై రెండు రోజుల నుంచి మేము వాళ్ళు ఎంత కష్టపడ్డామో, ఎంత చేసామో తెలుసుకున్నాము. ఇప్పుడు ప్రతి ఒక్కరూ జగన్మోహన్ రెడ్డికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇప్పటికైనా కరుణించి మమ్మల్ని ఇచ్చేసినందుకు. మాకు రిటైర్మెంట్ బెనిఫిట్ యాభై వేలు ఉన్నది అంగన్వాడీ టీచర్కి, ఇప్పుడు లక్ష ఇరవై వేలు చేశారు. ఆయాలకి ఇరవై వేలు ఉన్నది, ఇప్పుడు అరవై వేలు చేశారు. అట్లానే మినీ అంగన్వాడీ సెంటర్ని మెయిన్ సెంటర్లు చేసి వాళ్ళకు కూడా అలాగే జీతాలు ఇస్తున్నారు. అంగన్వాడీ టీచర్ చనిపోయినప్పుడు మట్టి ఖర్చుల కింద ఇరవై వేలు ఇచ్చారు. అట్లానే వేసవి సెలవులు ఇస్తామని చెప్పి ఒప్పుకున్నారు. ఈ అన్నిటికీ కారణం మేము సిఐటి నమ్ముకున్న సిఐటి జిందాబాద్, సిఐటి జిందాబాద్, సిఐటి జిందాబాద్, సిఐటి.